Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూస్తే అంతా నేనైతే బాగున్నాను. మా పాప అయితే ఊరు వెళ్ళింది, అమ్మ పాప ఇద్దరైతే ఊరు వెళ్ళారు. ఇంకా వాళ్ళిద్దరు లేకుండా నా పనులు ఎలా చేసుకుంటానంటది ఈ బ్లాగ్లో ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
అమ్మ పాప ఇద్దరైతే ఊరెళ్ళారనమాట. ఊరెళ్ళాక ఇల్లు మొత్తం ఎంతో బోసిగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో సందడిగా ఉండి ఒకేసారి పిల్లలు లేకపోతే ఆ ఇల్లు ఎంతో ఒక రకంగా అయితే అనిపిస్తుంది. నాకైతే చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ నా పని అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే వీడియోస్ అన్నా చేసుకుందామని చెప్పేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బట్టలు తీసుకొని వచ్చాను. బట్టలు తీసుకొని వచ్చి బట్టలు అయితే మడతేస్తూ ఉన్నాను. ఇంకా బట్టలు మడతేసుకుని నా పనులన్నీ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మీకు ఒక స్టోరీ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. స్టోరీ ఏంటంటే, ఒక ఊర్లో వర్షం అయితే పడట్లేదంట. చాలా రోజులు అవుతుంది, పంటలు వేసుకునే సమయం దగ్గరకు వస్తుంది, వర్షాలు పడట్లేదని చెప్పేసి అందరు చాలా బాధపడుతున్నారంట. ఒక అతను మాత్రము గొడుగు తీసుకుని వెళ్తాడంట. పక్కనున్న ఆయన అంటాడంట, ఎందుకు నువ్వు గొడుగు తీసుకొని వస్తున్నావు, మనం వర్షం పడట్లేదనే కదా మనము ప్రార్థించడానికి వెళ్తుంది అని అంటే, తను ఏం చెప్పకుండా తీరా ప్రార్థించడానికి అయితే వెళ్ళారంట. ఆ ప్రార్థనకి ఫలంగా ఏమంటనే వర్షం అయితే పడిందంట. అప్పుడు వెంటనే తన గొడుగును తీసుకొని గొడుగు వేసుకున్నాడంట. అప్పుడు తను తడవకుండా ఉన్నాడంట. మీరందరూ ప్రార్థించడానికి వచ్చారు, నేను నమ్మకంతో వచ్చాను, నా నమ్మకం నన్ను ఇది చేసిందని చెప్పేసి వర్షం పడిందని చెప్పారంట. నిజమే కదా, అంతమంది వెళ్ళినా సుఖం లేదు. అందరూ ప్రార్థించడానికి మాత్రం, అంటే పడాలి అని ఒక కోరికతో మాత్రమే వెళ్ళారు. కానీ తను విశ్వాసంతో వెళ్ళాడనమాట, నమ్మకంతో వెళ్ళాడు, పడిద్ది ఖచ్చితంగా పడుతుంది అని చెప్పేసి. మన లైఫ్లో కూడా అంతే, ఏదైనా సాధించాలి అనే ఒక పట్టుదలతో ఒక నమ్మకంతో ఉండాలి. కానీ అది వస్తుందిలే మనం ఏదో చేయాల్సింది చేద్దాం అన్నట్లు కాకుండా నమ్మకంతోనే చేస్తేనే మనకి ఏ పనులైనా అవుతాయి. అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే దేనికైనా సరే నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం ఉంటేనే మనం ఏదైనా సాధించగలము, అది ఎవరి మధ్యనైనా సరే. ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేస్తే ఏంటంటే, ఇంకా బట్టలన్నీ మడతేసి ఇంకా మళ్ళీ మడత పెట్టడమే చాలా టైం పడుతుందని చెప్పేసి కట్ చేశాను. ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు బట్టలు కదా అవి ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా మడతేసి ఎవరి బట్టలు వాళ్ళకైతే సపరేట్గా పెట్టాను. బట్టలు ఉతికి ఆరేయడం కంటే మడతేయడమే ఎక్కువ. చాలామంది ఆడవాళ్ళు మడతేయడానికి ఇష్టపడరు, కుర్చీలలో వేసి అట్లనే ఉంచుతారు. కానీ నేను మాత్రం అసలు పొరపాటున అట్లా ఉంచను ఫ్రెండ్స్. ఎప్పటి బట్టలు అప్పుడు కష్టమైనా సరే మడతేసుకొని సర్దుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ డేకి అవి మళ్ళీ ఎక్కువ అవుతాయి కదా. అది ఫస్ట్ నుంచి ఇంకా అమ్మ నాకు అలానే నేర్పారు, ఇంకా నేను కూడా అలా చేస్తూనే ఉంటున్నాను.
ఇంకా ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. కాకపోతే ఒక బ్యాడ్ విషయం ఏంటంటే నా ఛానల్ స్టార్ట్ చేసి 2 years complete కావస్తుంది. కాకపోతే ఇంతవరకు మానిటైజేషన్ అవ్వలేదనే బాధ. ఎందుకంటే మనం ఒక ప్లాట్ఫామ్ని ఎంచుకున్నప్పుడు సక్సెస్ రాకపోతే చాలా బాధ ఉంటుంది. ఇంకా తెలియని వాళ్ళందరూ ఏమనుకుంటారంటే యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఇంతవరకు ఏం లేదా అని, లేకపోతే ఏదో వస్తుందని అనుకుంటున్నారు. కాకపోతే ఇంతవరకు ఇన్కమ్ లేదని చెప్తున్నా కానీ నమ్మట్లేదు. ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా ఎటువంటి లాభం లేకుండా ఎవరు చేయరు కదా అని. కాకపోతే అది తెలిసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట కష్టం అనేది. అది అనేది ఒక ఇట్లా ఉంటుంది, సబ్స్క్రైబర్స్ కావాలి, ఇట్లా వాచ్ అవర్ రావాలని చెప్పేసి చెప్తూ ఉంటే ఓహో అవునా అంటే వినేవాళ్ళు వింటారు. తర్వాత దీనికి ఏం పని లేదులే ఇది చేస్తుంది అనుకునే వాళ్ళు ఇంకా మనమైతే చెప్పుకోలేము, చేయలేము. తప్పదు ఫ్రెండ్స్, సక్సెస్ వచ్చే వరకు కూడా మనము వెయిట్ చేస్తూనే ఉండాలి. ఇంకా బట్టలు అయితే మడతేసి ఇంకా గిన్నెలు అయితే మార్నింగ్ టైంలోనే అన్నీ రుద్దుకున్నాను ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి గిన్నెలు అయితే, ఇంకా అవన్నీ అయితే రుద్దుకున్నాను. తోముకుంటా అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క భాషలో మాట్లాడుతూ ఉంటారు కదా ఒక్కొక్క ఊరిని బట్టి. ఇంకా నేనైతే రుద్ది ఇంకా గిన్నెలు అయితే సర్దుతున్నాను అనమాట. ప్రతి పని వీడియో స్టార్ట్ చేసి కెమెరా ముందు చేయాలంటే అసలు భలేగా పనులు అయితే అవుతాయి ఫ్రెండ్స్. మామూలు అప్పుడైతే చాలా కష్టంగా ఉంటుంది, కానీ నార్మల్ టైంలోనైతే పని చేసుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇట్లా కెమెరా ఆన్ చేసినా అంటే ఆటోమేటిక్గా అవుతుంది. కాకపోతే మాట్లాడుకుంటూ చేద్దామంటే ఆ గిన్నెల సౌండ్కి డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి మాట్లాడనమాట. ఎక్కువ నేను వాయిస్ ఓవర్ వేయడానికే చూస్తూ ఉంటాను, ఎందుకంటే ఇప్పటికీ మధ్య మధ్యలో సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయి. ఎవరు లేని టైంలో చేద్దామన్నా కానీ చూడండి ఎంత సౌండ్ వినిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను వాయిస్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. నా ఇబ్బందిని మీరు అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, ఇంకా పనులు లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే కట్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మీకు ఒక విషయాన్ని అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి. ఇంకా గ్లాస్ ఏంటంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కల్వరి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ గ్లాస్ కొన్నాను అనమాట. అంటే దారిలో అమ్ముతారు కదా, అప్పుడు కొన్నాను. అదే గుర్తుగా మీకు చూపిస్తున్నాను అనమాట. ప్రతిదీ ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా ప్రతిదీ ఎవరికి ఇంట్లో వాళ్ళకి. అలా నాకు ఆ గ్లాస్ అనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ నా వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకేమన్నా నేను తప్పుగా మాట్లాడుంటే అయితే నాకు క్షమించండి. నా పనులు చేసుకుంటూ నా వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీరు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేకాకుండా ఇప్పుడు పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తూ ఉంటారు కదా, చాలా జాగ్రత్తగా పంపించండి. వాళ్ళకి ఫుడ్ విషయంలో చాలా కేర్ తీసుకొని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించండి. ఇంకా మా పాపకి ఇంకా ఆ వయసు రాలేదు, ఆ వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా పంపించాలి. చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకొని స్కూల్కి అయితే పంపించుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి వాళ్ళు 1 ఇయర్ వరకు అయితే కష్టపడాలి. మనం ఓన్లీ బాక్సెస్ కట్టి పంపిస్తాం కదా, అంతే కదా కష్టపడేది వాళ్ళు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.